హాయ్ హలో అండి, welcome back to our channel Rishi Roshan ideas and vlogs. ఎలా ఉన్నారు మీరందరూ? బాగున్నారా? అందరికీ హ్యాపీ independence day అండి. independence day అంటే ఏ కుల మత భేదాలు లేకుండా మంచిగా చేసుకునే ఫెస్టివల్ అన్నమాట. దీంట్లో మాత్రం ఎవ్వరు కూడా కుల మత భేదాలు అనేవి చూపించరు. సో దీన్ని మనం పెద్ద పండగగానే భావించాలన్నమాట. ఎందుకంటే ఎన్నో వందల సంవత్సరాలు మనం బానిసత్వ జీవితాలను పోగొట్టుకొని మనము ఎంతో ఫ్రీడమ్ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నామంటే ఎంతో మంది ప్రాణాలు, దేశ పౌరులు మనకి ప్రాణాలు అర్పించినందున మనకి ఈ స్వాతంత్రం అనేది వచ్చిందనమాట. ఈ ఫ్రీడమ్ లైఫ్ని ఈరోజు మనం పొందుతున్నామంటే వాళ్ళందరి దయ వల్లేనమాట. ఇంకా మ్యాటర్లోకి వచ్చేస్తే మన పిల్లలైతే ఈరోజు యూనిఫామ్ చూసారు కదా, మిలిటరీ యూనిఫామ్ అనేది వేసుకున్నారనమాట. ఆర్మీ యూనిఫామ్ అనేది వేసుకున్నారు. సో వీళ్ళు స్పెషల్గా ఉన్నారు కదా, అందుకనే I mean special అంటే మన దేశం కోసం బార్డర్లో ఎంతోగానో మన కోసం పోరాడే వీరుల యూనిఫామ్ కదా అది. సో వీళ్ళకి ఆ రెస్పెక్ట్ అనేది ఇచ్చారనమాట ఇవాల్టి రోజున. సో మన పిల్లలు అయితే స్టేజ్ మీద ఉన్నారనమాట. మా పిల్లలు ఇద్దరు చూడండి, అటొకళ్ళు ఇటొకళ్ళు ఉన్నారు, మధ్యలో ఇంకొక బుడ్డోడు ఉన్నాడు అనమాట. సో ఇలా అయితే ఉంది. అలా ఇంకా ప్రిన్సిపాల్ గారి చేతుల మీదట ఇంకా ఫ్లాగ్ అయితే ఎగురవేశారనమాట.
All sing the national anthem with pride and respect. Please stand in attention.
అలా ఇంకా ఫ్లాగ్ ఎగురవేసిన తర్వాత మా పిల్లలు చూడండి ఇక్కడ ప్రిన్సిపల్ సార్ పక్కన చక్కగా కూర్చున్నారనమాట. ఇంకా అలా ఇంకా మేమైతే independence day అనేది కంప్లీట్ చేసేసుకున్నాం అనమాట. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే చిన్న లైక్ అనేది ఇచ్చేసేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends.